అన్నా కొంచెం ఇంకో వెనకకుండా కొంచెం అడ్డం అడ్డం నిలబడకు అన్నా.
ఈరోజు వేములవాడ రూరల్ యూత్ యూత్ ఆధ్వర్యంలో మరియు ఎస్ఎల్ ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారు మొన్నటికి మొన్న రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు పంచాయతీరాజ్ చట్టం ద్వారా శాఖ ద్వారా తెచ్చినందుకు గాను ఈ ఈరోజు పదిహేడు గ్రామాల నుంచి వచ్చేసిన గ్రామశాఖ అధ్యక్షులకు, యువకులకు, ఎస్ఎల్ విభాగ నాయకులకు, మాజీ సర్పంచులకు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ రొడ్డి రాజు గారికి, అలాగే మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గారికి, మార్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పాలకుర్తి పరశురామ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన వేములవాడ వెనుకబడిన ప్రాంతంగానే ఉంది. ఇప్పుడు గెలిచిన పదమూడు నెలల కాలం తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధికి అభివృద్ధి చెందుతుందని చెప్పకనే చెప్తున్నాము. అందుకు గాను మొన్నటికి మొన్న నిధులు మంజూరు చేసినందుకు గాను గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ మంత్రి గారికి, మినిస్టర్ సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి రూరల్ యూత్ విభాగం మరియు ఎస్ఎల్ విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాలాభిషేకం చేయడం జరిగి, అలాగే టపాకాయలు కాల్చి సంబరాలు తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.
యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అట్లాగే ఎస్ఎస్ఎల్ మరి మండల అధ్యక్షుడు రమేష్ గారు, ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మార్కెట్ కమిటీ చైర్మన్, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మార్కెట్ కమిటీ డైరెక్టర్ పరశురామ్ గారు, అట్లాగే మిత్రులు మాజీ సర్పంచ్ వెంకన్న గారు, ఈరనాయక్ గారు, అట్లాగే మరి తిమ్మన్న గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామశాఖ అధ్యక్షులు, యూత్ యూత్ అధ్యక్షులు, అట్లాగే గ్రామశాఖ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా ముందుగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యులు గారు మరి పదమూడు నెలలు గడిచిన కాలంలోనే దాదాపుగా వెయ్యి కోట్ల నిధులు వేములవాడ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. వేములవాడ నియోజకవర్గానికి వెయ్యి కోట్ల నిధులు తీసుకొచ్చి మరి అట్లాగే మొన్నటికి మొన్న వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు పంచాయతీరాజ్ చట్టం ద్వారా పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో మరి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అట్లాగే మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి నిధులు తీసుకొచ్చినందుకు వారికి వేములవాడ రూరల్ మండల ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతాన్ని ఎప్పటికప్పుడు కూడా డెవలప్మెంట్ చేసే దిశగా మరి గడిచినటువంటి మొన్నటి శాసనసభ గడిచినటువంటి మొన్నటి శాసనసభ సమావేశాలలో మరి శాసనసభ సమావేశాల్లో మరి ఈ ప్రాంతానికి ఎల్లంపల్లి నీరు తీసుకొచ్చినట్లయితే సరైన టైంలో మరి తీసుకొచ్చేటందుకు కృషి చేయడం జరిగింది. ఈరోజు ఎల్లంపల్లి నీరు కూడా ఫాజుల్నగర్ గ్రామానికి చేరింది. మరి ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలు అనునిత్యం ప్రజల్లో ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వాడిగా మరి అనునిత్యం ఇది కదా ప్రజాపాలన. ఎప్పుడు కూడా గడిచినటువంటి పదమూడు నెలల్లో అనునిత్యం ప్రజల్లో ఉండి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే దిశగా వారందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. దీనికి మేమందరం కూడా మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారికి మా యొక్క మా తరఫున రూరల్ మండల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు రూరల్ మండల్ కార్యక్రమం మన ఎస్ఎస్ఎల్ రమేష్ గారు, ఎస్ఎస్ఎల్ రమేష్ ఆధ్వర్యంలో, యూత్ అధ్యక్షుడు ప్రవీణ్ ఆధ్వర్యంలో పాలా పాలాభిషేకం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు చేయని పనులు ఒక్కటే సంవత్సరంలో వెయ్యి కోట్ల నిధులు మొన్నటికి మొన్న టెంపుల్కి, నిన్నటికి నిన్న రూరల్ మండలానికి రెండు కోట్ల పది లక్షలు, మొన్నటికి మొన్న నిన్నటికి నిన్న రెండు కోట్ల రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మన రూరల్ మండలానికి పెట్టిన సందర్భంగా ఈ పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మన కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ రంగు వెంకటేశం గారు, ఎంపీపీ రంగు వెంకటేశం గారికి, అదేవిధంగా మన మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, గ్రామ గ్రామాల పదిహేడు గ్రామాల అధ్యక్షులకు, గ్రామం నుంచి తరలించిన అన్ని అన్ని పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామ అధ్యక్షులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, పెద్దలకు, మాజీ సర్పంచ్, ఎంపీటీసీలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుసు. ఇంతకుముందు పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలన చూసిరు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన చూస్తున్నారు. ఎలక్షన్ కన్నా ముందు హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు భాగంగా ఒకటే సంవత్సరంలో చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో రెండు వేల ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు మన మనకిచ్చిన ఫండ్స్ ఐదు కోట్లు, ఇప్పుడు మన రూరల్ మండలానికి ఐదు కోట్లు. ఇప్పుడు అదే విధంగా మనకు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలేని వరకు మరిపెల్లి గ్రామంలో మన మరిపెల్లి చెరువు పనులు అతి వేగ అతి వేగంగా పనులు జరుగుతున్నాయి. ఈ ఈ పంటలకే నీళ్ళు అందించే ప్రణాళిక ఎమ్మెల్యే మన ఆసీనన్న గారి ఆధ్వర్యంలో ఈ పంటలకే అందించే ప్రణాళిక బద్ధంగా ఆ చెరువు పనులు అతి వేగంలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఇయ్యాలనో రేపో మన ఎల్లంపల్లి కాలువ నుంచి చెర్లకు వాటర్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసింది భాగం కాదు, ఇప్పుడు మన ఆసీనన్న ఎన్ని పనులు చేస్తున్నది గుర్తించి మీరు ఆసీనన్నకి అండగా ఉండాలని, అదేవిధంగా ఈ వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసి ఎవరు గెలవడ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్లు కానీ గెలిపిస్తే ఇదే విధంగా పనులు జరుగుతాయని కోరుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గెలిచిన సంవత్సరం లోపే ఎన్ని పనులు చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
జై కాంగ్రెస్.
పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ముందు చూపుతో వెళ్తున్నారు. గత ప్రభుత్వాలు చేసిన అప్పులను, వాళ్ళు చేసిన పాపాలను కడగడానికి ఒక సంవత్సర కాలం పట్టింది. ఈ మూడు నాలుగు తేదీల నుంచి ప్రతి ఒక్క గ్యారంటీలకు సంబంధించిన పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రణాళికబద్ధంగా తయారు చేస్తున్న ప్రణాళికను విడుదల చేయబోతున్నారు. కనుక ముందు చూపుతో వాటర్ను కూడా ఈరోజు ఫాజుల్ నగరు చెరువు నుంచి కెనాల్కు బయలుదేరుతుంది. ఇట్టి సందర్భంగా ఎమ్మెల్యే గారికి కానీ ముఖ్యమంత్రి వర్యులకు కానీ పాలాభిషేకంతో తమ్ముడు రోమాల ప్రవీణ్ అధ్యక్షతన యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పాలాభిషేకం నిర్ణయించబడినది. జై కాంగ్రెస్!
అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు, రెండు కళ్ళ సిద్ధాంతంతోనే గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ఈ యొక్క నియోజకవర్గాన్ని గత పది సంవత్సరాలుగా మరి అభివృద్ధికి నోచుకోలేనటువంటి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఇలా సంక్షేమ పథకాలను ఇంప్లిమెంట్ చేస్తూ ఒక్కొక్కటి ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తూ మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పరిగెట్టిస్తున్నటువంటి గొప్ప మహానుభావుడు, నాయకుడు మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, మరి మనకు మన నియోజకవర్గానికి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కింద మరి యొక్క మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయిస్తూ మరి నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి దీనికి గాను అదేవిధంగా కోటి రూపాయలు సిడిపి నిధులు ఎమ్మెల్యే కోట కింద మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయిస్తూ మరి ప్రకటించినందుకు గాను, అదేవిధంగా మరి ఎన్ఆర్ఈజీఎస్ కింద రెండు కోట్ల పది లక్షల రూపాయలు మన వేములవాడ రూరల్ మండలానికి కేటాయించినందుకు గాను మరి గౌరవ శాసనసభ్యులకు ఈరోజు పాలాభిషేకంతో పెద్ద ఎత్తున ఆయా పదిహేడు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దీనికి గాను అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో మరి పది సంవత్సరాలలో పదిహేను కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలో ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం నెట్టిపోయింది. మరి ముక్కవని ధైర్యంతో గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో మరి నడిపించడం కోసం దావోస్కెళ్ళి ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల మరి ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్ల నిధులతో పెట్టుబడులు మన తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు.